Kothagudem నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు MLA Kunamneni Sambasiva Rao. నియోజకవర్గంలో ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేందుకు జిల్లా మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి సహకరిస్తున్నట్లు చెప్పారు. లక్ష్మీదేవిపల్లి మండలంలో చాతకుండ ఇల్లందు క్రాస్ రోడ్డు దగ్గర నూతనంగా నిర్మించిన మినీ బస్ షెల్టర్లను ప్రారంభించారు ఎమ్మెల్యే. ముప్పై ఐదు లక్షల రూపాయల డీఎంఎఫ్టీ నిధులతో శ్రీరామచంద్ర ప్రభుత్వ కళాశాలలోని పాత భవనం ఆధునీకరణకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Kothagudem నియోజకవర్గంలో ఎనభై నాలుగు మందికి ముప్పై రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల సీఎం సహాయ నిధి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు కూనంనేని.
నియోజకవర్గంలో ప్రయాణికుల సౌకర్యార్థం లక్ష్మీదేపల్లి ప్రాంతంలో ఒక బస్ స్టాండ్, మా బస్ షెల్టర్, అలాగే ఇల్లెందు క్రాస్ రోడ్ లో రెండు బస్ షెల్టర్స్ ని ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఎనిమిది తొమ్మిది బస్ షెల్టర్స్ ని సుజాత్ నగర్, రామవరం, రుద్రంపూర్, బాబు క్యాంపు, రేగళ్ళ సెంటర్, పాల్వంచ ఇలా అన్ని ప్రాంతాలు కూడా ప్లాన్ చేసి అవి కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదే పద్ధతిలో దాంతో పాటు ఇవాళ కాలేజీలో కూడా రామచంద్ర కాలేజ్ రెనోవేషన్ అది కూడా ప్రారంభించాము, రెనోవేషన్ వర్క్. అలాగే ఇప్పుడు Kothagudem పాల్వంచ ఈ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ సంబంధించినటువంటి ఒక పెద్ద కార్యక్రమం కూడా తీసుకున్నాం. అలాగే సుజాత నగర్ లో అక్కడ కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా మన ఆ ముస్లిం దీనికి సంబంధించిన అంశాలపైన కూడా అక్కడ కూడా ప్రోగ్రాం జరిపాము. ఇవన్నీ ఇవాళ సుజా నియోజకవర్గంలో జరిపిన ప్రోగ్రాంలు. ఇంకా భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారి సహాయంతో చక్కగా అందరూ సాటిస్ఫై అవుతున్నారు. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఇవన్నీ కూడా సాటిస్ఫై అవుతున్నారు. చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా రైతు బంధు కూడా వస్తుంది అంటున్నారు. అవి కూడా వేసి ఆ విధంగా ఉదాహరణ ఒకటి చేస్తూ ఉంటే ఇప్పటి వరకు వచ్చిన గ్యాప్ అది ఫిల్ అయ్యి ప్రజల్లో అభిమానం పొందడానికి అవకాశం ఉంటుంది. నాకైతే మా నియోజకవర్గం ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు.